Let's start with Ruturagalu. School నుంచి వచ్చే టైం ప్లే అవుతూ ఉండేది. ఇంట్లో అందరూ టీవీ ముందు అతుక్కుపోయేవారు. తర్వాత పిన్ని. ఈ సీరియల్ అయితే ఒక ఊపు ఊపేసింది. ట్యూషన్ నుంచి ఇంటికి నడుచుకుంటూ వెళ్తుంటే స్ట్రీట్లో ఉన్న అన్నిళ్ళ నుంచి ఇదే సాంగ్ వినిపిస్తూ ఉండేది. ఈటీవీలో అన్వేషిత, బాబోయ్ బీరువా మీద దయ్యం కూర్చుని చూసే సీన్ స్టిల్ మైండ్లో అలానే ఉంది. రహస్యం సీరియల్లో బస్సు వచ్చి అందరినీ గుద్దేయడం, మర్మదేశం, మెట్టెల సవ్వడి, భాగవతం, పంచతంత్రం, శక్తిమాన్, షకలక బూమ్. ఎవ్రీ సాటర్డే వచ్చే వసుంధర, లేడీ డిటెక్టివ్, స్నేహ, రాజమౌళి తీసిన శాంతి నివాసం, అమ్మమ్మ డాట్ కామ్, రాధామధు, నాగమ్మ, తులసీదళం, ఇంకా ఎండమావులు, విధి, అంతరంగాలు, నిన్నే పెళ్ళాడతా సీరియల్స్ అయితే ఎన్ని ఎపిసోడ్స్ వచ్చాయో లెక్కే లేదు. తర్వాత చక్రవాకం, మొగలి రేకులు ఎంత ఫేమస్ అంటే స్కూల్స్, కాలేజెస్లో కూడా ఈ సీరియల్ గురించే డిస్కషన్స్. ఇంకా అమృతం అయితే ఒక సెన్సేషన్. అమృతం చూడని తెలుగుడే ఉండడేమో. ఒరే ఆంజనేయులు సాంగ్ అయితే ఒక పెద్ద ఎమోషన్ మనకి. సీరియల్స్లో హీరోయిన్స్కి ఏదైనా ప్రాబ్లం వస్తే మన ఇంట్లో మనిషికి ఏదైనా ఫీల్ అయిపోయేవాళ్ళు. ఇలా మన జీవితాల్లో ఆ సీరియల్స్ ఒక పార్ట్ అయిపోయినాయి అప్పట్లో. ఎంత సాగదీసినా టెన్షన్ పెట్టినా తిట్టుకుంటూ అలాగే చూసేవాళ్ళు. ఎర్లీ టూ థౌజండ్స్లో టీవీలు చాలా తక్కువ మంది ఇంట్లో ఉండేవి. సీరియల్స్ టైంకి అందరూ ఒక ఇంట్లో చేరి కబుర్లు చెప్పుకుంటూ చూడటం. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే భలేగా అనిపిస్తున్నాయి కదా. మీకు ఇలాంటి మెమరీస్ ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి.